పెసరపప్పు కర్రీకి ముందుగా పెసరపప్పు తీసుకొని ఇలా నీళ్లు పోసుకొని నానబెట్టుకోవాలి శుభ్రంగా. తర్వాత కడుక్కోవాలి శుభ్రంగా, కాసేపు నానబెట్టుకోవాలి. ఇలా పప్పును కాసేపు నానబెట్టుకున్న తర్వాత చక్కగా కడుక్కోవాలి. ఆ తర్వాత మనము ఎండుమిరపకాయలు, ఉల్లిగడ్డలు, కరివేపాకు అన్నీ కూడా రెడీ చేసుకోవాలి చక్కగా. కాసేపట్లో పెసరపప్పు స్పైసీగా తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని చక్కగా కాసేపు పప్పును ఉడికించుకోవాలి. కాసేపు పప్పును ఉడికించుకోవాలి చక్కగా. కాసేపు ఉడకనివ్వాలి పప్పుని. పప్పు చక్కగా ఉడుకుతుంది. కాసేపు ఉడకనివ్వాలి. సగం ఉడికింది, కాసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత కారం, పసుపు, నూనె ఇట్లా వేసుకోవాలి. పప్పు చక్కగా సగం ఉడికింది. ఇప్పుడు కసిని ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఎందుకంటే పప్పుతో పాటు ఉల్లిగడ్డలు ఉడుకుతాయన్నమాట. ఆ తర్వాత కట్ చేసిన పచ్చిమిర్చి వేసుకోవాలి, టేస్ట్ వస్తుంది. సో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఉడకనిచ్చుకోవాలి కాసేపు. తర్వాత కొద్దిగంత పసుపు వేసుకోవాలి అందులోనే. ఆ తర్వాత తగినంత కారం వేసుకోవాలి. చక్కగా కలుపుకోవాలి. కాసేపు ఉడకనివ్వాలి.
చూడండి, చక్కగా ఉడుకుతుంది. చక్కగా ఉడికింది. ఇప్పుడు పోపు వేసుకోవాలి. కొద్దిగా తగినంత ఉప్పు వేసుకోవాలి. చక్కగా కలపెట్టుకోవాలి. ఇక పోపు పెట్టుకుందాం. పప్పు రెడీ అయిపోతుంది. తగినంత నూనె పోసుకోవాలి. ఆ తర్వాత నూనె వేడయ్యాక జీలకర్ర, ఎండిన మిర్చి, కరివేపాకు, అల్లం చక్కగా కలుపుకోవాలి. ఈ తాలింపును పప్పులో వేసుకోవాలి. అంతేనండి, పప్పు రెడీ. ఈ తాలింపుని పప్పులో వేసుకోవాలి చక్కగా. వావ్, తాలింపు ఇలా వేసుకోవాలి. అంతేనండి, కాసేపు ఉడకనివ్వాలి. గుమగుమలాడే పప్పు రెడీ. చూడండి ఎంత బాగా చేసాము. కాసేపు అయ్యాక మసాలా వేసుకోవాలి. సూపర్గా ఉంటుంది అన్నమాట. చాలా బాగా వచ్చింది పప్పు.
నోరు ఊరించే గుమగుమలాడే pappu curry ready. ఎంత బాగుంది చూడండి.